POLITICAL VIBES ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, వరంగల్, హన్మకొండ ఈ ఏరియాలలో DMHO ఆఫీసులు అంటే నకిలీ సర్టిఫికెట్లతోనూ ఉద్యోగాలు చేస్తారు. మనం దొరకబట్టించిన చర్యలు తీసుకోరు. నేను యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్లకు మంచి సమాచారం ఇస్తాను. ఇక మీకు మంచి సమాచారం అంటే తీగ లాగితే డొంకంతా కదులుతుంది కదా. ఇక ఇప్పుడు ఒక వీడియో ఫస్ట్ ఒకటి చూడాలి. ఇది నకిలీ సర్టిఫికెట్లు ఒకటే కాదు, ఆదాయానికి మించిన ఆస్తులు కూడా ఉంటాయి. సో బినామీల పేర్ల మీద ఆస్తులు ఉంటాయి. మరి వీళ్ళకి ఏం నచ్చినాయి అంటే వీళ్ళ పైన ఆఫీసర్లకి ఎంతమంది వచ్చినాయి, రింగ్ మాస్టర్ ఎవరు అనే వివరాలను నేను మీ ముందు ఉంచుతున్నా. ఇది నేను గతంలో STING OPERATION చేసినా ఏదో చిన్న చిన్న చర్యలు తీసుకున్నారు, పక్కా పెట్టిర్రు. ఇది ఇంకో చేప, మరి ఈ చేప మీద చర్యలు తీసుకోలేదు. ఆయన పేరు డైక్ మేనేజరు మెరుగు అనిల్ కుమార్ అని చెప్పేసి DMHO ఆఫీస్లో ఉంటాడు, Warangal DMHO office. So MGMల నౌకరి, కాంట్రాక్ట్ బేసే, పేరుకే కాంట్రాక్ట్ బేస్ కానీ ఇక మంచి సెటిల్మెంట్లకు రింగ్ మాస్టరే. ఇక ఆయన ఒక్కసారి ఆయన వీడియో చూద్దాం మిత్రులారా. ఆయన వీడియో ఒక్కసారి చూసినాక మీకే తెలుసు ఆయన దొంగ సర్టిఫికెట్లు ఆయన ఒప్పుకుంటాడు. ఒక్కసారి చూడండి, దొంగ సర్టిఫికెట్లను ఆయన ఒప్పుకున్నా మరి డిఎంఎన్హెచ్ఓలు కానీ డిహెచ్లు కానీ విచారణ చేసిన ఎంక్వైరీ ఆఫీసర్లు కానీ మరి ఒక పోలీస్ వ్యవస్థ ఏదైనా నిఘా వ్యవస్థతోని ఎంక్వైరీ చేయించాలి. అది ఆ సర్టిఫికెట్ అనేది నకిలీ సర్టిఫికెటా లేకపోతే కాదా, ఫేక్ సర్టిఫికెటా కాదా అనేది ఒక నిఘా వ్యవస్థతోని ఏదైనా పోలీస్ విభాగంతో ఎంక్వైరీ చేయించాలి. కానీ ఎంక్వైరీ చేయించలే. కారణం ఏంటిది? ఎంక్వైరీ చేయించకుండా ఆయన సర్టిఫికేట్, ఆయన ఒరిజినల్ సర్టిఫికేట్ ఒరిజినల్ కాదు, ఆయన ఎగ్జామే రాయలేదు. ఆయన ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ చూడండి. అంటే దొంగ సర్టిఫికేట్ కాకపోతే ఏమవుతుంది మిత్రులారా? ఎక్కడో ఏదో యూనివర్సిటీలోకి వెళ్ళి సర్టిఫికెట్లు కొనుక్కుంటే ఉద్యోగాలు వస్తాయంటే అందరూ వేరే యూనివర్సిటీలోకి వెళ్ళి కొనుక్కుంటారు. ఈ కాకతీయ యూనివర్సిటీ ఎందుకు, ఉస్మానియా యూనివర్సిటీ ఎందుకు? సో ఇటువంటి దొంగ చేపలు Warangal DMHO office, Hanamkonda DMHO ఆఫీసులో చాలా ఉన్నాయి చేపలు. ఒక్కొక్క చేప వెంబడి పడాలి ఇక మనం, తప్పదు. సో పాయింట్ నెంబర్ 1 ఏంటంటే ఈయన మెరుగు అనిల్ కుమారు. ఈయన ఒక్కసారి వీడియో మీరు వినండి. హలో అనిల్ కుమార్ గారు,
మన సత్యప్రకాష్ సార్ తోటే మాట్లాడుతున్నా.
అదే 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 చెప్తాను, ఏమనకురా ఏదో తప్పు జరిగింది ఏమనకురా అని చెప్తాను. నేను ఏదో అంటాను అనలే కదా మీతోని, మిమ్మల్ని ఏదో అంటా ఏదో చేస్తాను అనలే కదా.
అదే అదే అవునన్నా. అవునవును.
మీరే అన్నీ మేము ఏదో దూరం అయినట్టు మీరు అన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు కదా అనిల్ కుమార్ గారు.
అట్లా అలాంటిది ఏం లేదన్నా, మీతోటి నాకు సదభిప్రాయం ఉండే చోటే చెప్తున్నా.
అబ్బా, నాతో నట సదాభిప్రాయం అట, అని ఇంతవరకు నేను చూడలే. సదాభిప్రాయం ఉన్నదట.
ఫీజు అయితే కట్టుకున్నా, తెచ్చుకున్నా అన్న, ఇది మాట వాస్తవమే.
సదాభిప్రాయం అంటే నేను మంచిగానే ఉన్నా కదా.
అది నేను ఫీజు అయితే కట్టుకున్నా, సర్టిఫికేట్ తెచ్చుకున్నా అన్న, అది
ఫీజు అయితే కట్టుకున్నాడు, సర్టిఫికేట్ తెచ్చుకున్నాడట. వినండి ఇక.
వాస్తవం.
అదే పరీక్షలు రాయకుండా ఫీజు కట్టి తెచ్చుకున్నారు.
అట్లా తెచ్చుకున్నా,
అగో పరీక్షలు రాయకుండా ఫీజు కట్టి తెచ్చుకున్నాడు సర్టిఫికేట్.
మరి అంటే పరీక్షలు రాయలేదు అంటే అది కరెక్ట్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి అవుతుంది? పరీక్షలు రాసిందా?
రాయలేదు.
అగో వాడు పరీక్షలే రాయలే, మన సర్టిఫికేట్ వాడే ఒప్పుకున్నాడు.
మరి
ఇక ఈ DMHO వాళ్ళు మరి ఈ ఎంక్వైరీ ఆఫీసర్లు ఏం చేసినట్టు, మరి గత COLLECTOR ఏం చేసినట్టు, మరి వీళ్ళు వెనుక ఉన్న పొలిటికల్ లీడర్లు ఎవరు, వీళ్ళు వెనుకున్న మంత్రులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు అనేది తేలాలి. తెలంగాణ ప్రభుత్వంలో ఈ విధంగా ఫేక్ సర్టిఫికెట్లు రేవంత్ రెడ్డి ఇదే చెప్పిండా?
రేవంత్ రెడ్డినే తిట్టుడు స్టార్ట్ చేస్తాం. ఇక ఎందుకు తిడతారంటే ఇది కారణమని DMHOల మీద, డిహెచ్ల మీద, ఈ యొక్క మెడికల్ డిపార్ట్మెంట్ మీద పెడతాం, కమిషనర్ మీద పెడతాం. పాత కమిషనర్ కూడా గదే పరిస్థితి ఉండే. ఇక చూడండి,
పరీక్షలు రాయలేదు. పరీక్షలు రాయలేదు, సర్టిఫికేట్ తెస్తున్నారు.
అయితే అప్పుడు కరెక్టే అన్న.
చెప్పేది నేను.
అప్పుడు మా మామయ్య ఏం చేసిండంటే, నువ్వు జాబ్ చేస్తాను కదా ఆపరేటర్గా, నువ్వు మళ్ళీ చేయాలంటే ఈ
ఆపరేటర్గా జాబ్ చేసేది ఈయనే.
లోపల 1 సిట్టింగ్స్ ఉంటాయి, అక్కడ గుప్తా పెరియార్ యూనివర్సిటీ అని ఉంటది బాలసముద్రంలో, అక్కడ పోయి కట్టుకో, ఆడ ఫీజు కట్టుకుంటూ అక్కడ వాళ్ళే పాస్ చేస్తారు, వాళ్ళే చేసి క్లియరెన్స్
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మామ చెప్పిండట, మామ ఏం చెప్పిండట అంటే ఓ యూనివర్సిటీ ఉంటుంది, నువ్వు ఫీజు కట్టుకో, వాళ్ళే పాస్ చేస్తారట అంటే అని చెప్తే ఏం చేసినావు నువ్వు?
చేస్తారా అంటే అట్లా పోయి 2 సెమ్ములకు గాను నేను 40 నుంచి 50 నుంచి 60కి ఆ మధ్యలోనే ఫీజులు కట్టినా.
హ్మ్. ఓకే. 50,000 కట్టిల్లా ఎంబీఏకు?
అట్లా 50,000 అన్న.
అంతే, 50,000 కడితే కథం ప్రమోషన్, కాంట్రాక్ట్ బేస్గా నువ్వు రింగు మాస్తారు, నువ్వు చెప్పిందే వేదం.
వామ్మో! గంతనా?
ఇక యూనివర్సిటీ నీకు ఏం చేయంలా.
2 4 మొత్తం 4 సెమ్ములకు, 4 సెమ్ములకు కలిపి
ఆహా! 50,000 అయింది.
50,000 కట్టిన. అట్లా కట్టి నేను అక్కడికి నాకు తర్వాత నాకు 2 months back ఏమో నాకు సర్టిఫికేట్ వచ్చింది తీసుకపోండి అని చెప్పిళ్ళు.
హ్మ్.
సర్టిఫికేట్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకున్నాను.
అగ్గో ఇక సర్టిఫికేట్ వచ్చింది, పైసలు కట్టంగానే 2 నెలల తర్వాత సర్టిఫికేట్ వచ్చిందని చెప్పంగానే పోయిండట, సర్టిఫికేట్ తెచ్చినట. మరి దీని వెనుక పెద్ద మూటా ఉన్నదా లేదా? ఈయన క్లియర్గా ఒప్పుకుంటాడు. దీని వెనుక మూటా ఎంత పెద్ద మూటా ఉన్నది, ఎందుకు ఈ ప్రభుత్వం చూసి చూడనట్టు ఉంటుంది? మరి మంచిగా చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించాలి నిరుద్యోగులారా. మరి మంచిగా చదువుకొని పాస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ యూనివర్సిటీలు, ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలని ఇక్కడ చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఉట్టిగానే సర్టిఫికేట్ వచ్చింది తీసుకోమనగా తీసుకుపోయింది. 50,000 కడితే సర్టిఫికేట్ వచ్చేదానికి ఈ చదువులన్నీ ఎందుకు చదవాలి మనం? తెలంగాణ ప్రభుత్వం ఏంది? అసలు ఆ సర్టిఫికేట్ ఇచ్చినోడేవాడు, ఆ గుంపు ఎవరు, ఆ సర్టిఫికేట్లు ఇచ్చేటోడు ఎవడు, వాడిని ఎందుకు పట్టుకోలేదు? పోలీస్ శాఖతోని విచారణ చేయించాలి. ఈ వీడియో బయటికి రిలీజ్ అయింది. ఈ వీడియోను నేను మెడికల్ డిపార్ట్మెంట్ ఇచ్చిన, DMHOకి ఇచ్చిన, డిహెచ్కి ఇచ్చిన, కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్కి ఇచ్చిన, ఇప్పటి వరకు ఆయన మీద చర్యలు తీసుకోలే, జీతం తీసుకుంటాడు, పనిచేస్తాడు. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రండి. ఇంకా వినండి, ఇంకేం చెప్తారో వినండి ఈ సర్టిఫికేట్ గురించి.
హ్మ్. ఇప్పుడు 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 మీరు హ్మ్.
అది విషయం. తర్వాత నేను ఆన్లైన్లో చెక్ చేసిన. ఆన్లైన్లో చెక్ చేస్తే ఏంటంటే నా డీటెయిల్స్ వచ్చినాయి.
ఆ!
ఏది వాళ్ళ యూనివర్సిటీ సంబంధించిన స్టూడెంట్ లాగిన్ ఉంటుంది కదా, ఆ స్టూడెంట్ లాగిన్లో కొట్టి చూస్తే వచ్చినాయి కదా అని అట్లనే ఉన్నాయి నేను అప్పటి నుంచి ఇక.
ఆ! హ్మ్.
అది విషయం అన్న.
ఇక చూడండి,
అంటే మీరు పరీక్షలు
ఇప్పుడు ఈయన పరీక్షలు రాయలే, 2 నెలల తర్వాత సర్టిఫికేట్ వచ్చిందని చెప్పిండు, సర్టిఫికేట్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆన్లైన్లో చెక్ చేస్తే వస్తా అంటే ఇక వచ్చింది, ఇక సపరేట్ ఉన్నాడు వస్తాయి. మరి అక్కడ యూనివర్సిటీ వాడు కూడా తప్పు చేసిండు. అంటే ఇక్కడ నుంచి వెళ్ళి రాకెట్ ఆ యూనివర్సిటీ ఏంటిది ఆడదాకా పోవాలి పోలీసు, ఎందుకు పోతలేరు?
ఎందుకు పోతలేరు పోలీసులు? ఏమన్నా వేరే దేశమా? వేరే దేశమా? మరి ఎందుకు పోలీసు వాళ్ళకి ఎందుకు సమాచారం ఇవ్వాలి? ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్ ఇవ్వాలి కదా. దీని వెనుక ఎంత పెద్ద అధికారులు ఉన్నా రేపటి నుంచి ఆ అధికారులు ఎంబడే పడతా. ఎంత పెద్ద అధికారులున్నా ఎవరెవరు ఎంక్వైరీ చేసిర్రు, దీనికి ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరు, చలో చూద్దాం. నేను ఛాలెంజ్ చేస్తానా మిత్రులారా, ఇది 100% దీన్ని ఫేక్ సర్టిఫికేట్ అంటారా ఏమంటారు? ఈయన ఎగ్జామ్ ఎక్కడ రాసిండ్రు, అసలు సెంటర్ ఎప్పుడు పడ్డది, ఆయన ఎగ్జామ్ రాసిన పేపర్లు ఏంటి, ఇవన్నీ చూపిస్తారా వీళ్ళు? ఇవన్నీ తీస్తారా? క్వశ్చన్ పేపర్ ఏంటిది అసలు తెలుసా, ఎన్ని సబ్జెక్టులో తెలుసా? ఇవన్నీ కూడా వివరాలు ఖచ్చితంగా తీయాలి. దీనికి తీయాలంటే ఖచ్చితంగా ఒక నిఘా విభాగంతో ఎంక్వైరీ అనేది జరిపించాలి. జరిపితే రాకెట్ మొత్తం బయటపడుతుంది. చూడండి, ఇంకా చూడండి.
రాయకున్నా ఆన్లైన్లో కొడితే వస్తుందా?
వస్తున్నాయి డీటెయిల్స్ అని నా పేరుతో సహా నా సర్టిఫికేట్ డీటెయిల్స్ సహా వస్తున్నాయి దానిలో.
అంటే ఇక అధికారులు ఏంది ఆన్లైన్లో కొట్టి ఇది సర్టిఫికేట్ కరెక్టే అని చెప్తారు. వాడు ఒప్పుకున్నది పోయింది. ఇక వాడు ఒప్పుకున్నది క్లియర్గా ఒప్పుకున్నది పోయింది. నాది ఫేక్ సర్టిఫికేటు, నేను లంగను, నేను దొంగను అని క్లియర్గా నాతో మాట్లాడుకుంటా ఒప్పుకున్నది పోయింది.
అది అందుకనే నేను ఇక అది క్రాస్ చెక్ చేసుకున్నా.
ఇప్పుడు ఇది అంతే. అంటే నేను ఇప్పుడు దాన్ని ఫేక్ సర్టిఫికేట్ అంటారా, ఒరిజినల్ సర్టిఫికేట్ అంటారా, మీరే చెప్పండి అనిల్ కుమార్.
ఇంకా చెప్పండి.
ఇక అట్లా అంటే ఇక అది పరీక్ష రాలేదు వచ్చింది అని అంటే ఫేక్ సర్టిఫికేట్ అన్న.
అగ్గో ఇన్నారా మిత్రులారా?
హలో.
మరి దీన్ని ఏమంటారు? ఇంకా ఫేక్ సర్టిఫికేట్ అంటారని అదే డైక్ మేనేజర్ క్లియర్గా చెప్పిండు. ఫోరెన్సిక్ ల్యాబ్ పంపండి, నేను మాట్లాడింది మెరుగు అనిల్ కుమార్తోనేనా కాదా, తీసుకపోరు, నేను కూడా వస్తా. ఇక పోలీస్ విభాగంతో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. తీసుకొని తీసుకుపోయి బొక్కలు వేయాలి, బయటికి రావద్దు. ఇది ఒక నిఘా విభాగంతో ఎంక్వైరీ చేయించాలి. ముఖ్యంగా ఇది ఏసీబీకి, యాంటీ కరప్షన్ బ్యూరోకి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఈయన కాంట్రాక్ట్ బేస్ మీద ఉండి NHM national health మిషన్కి సంబంధించిన ఫండు కొంత మిస్యూజ్ చేసినట్టు కూడా ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. సో మరి ఈ డబ్బంతా రికవరీ కావాలి. ఈయన ఒక రింగ్ మాస్టర్, ఈయన పైన అధికారులను మేనేజ్ చేయడంలో దిట్ట. మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ఈయన పైన ఇంకో అధికారి ఉంటారు. ఆ అధికారి రేపు ఆ అధికారిని నేను చెప్తా, ఎవరిని చూసుకొని ఈయన ధైర్యం అనేది ఆ అధికారిని బట్ట బయలు చేస్తారు రేపు పొద్దుగాల. మీరు రేపు పొద్దుగాల వీడియోలో చూడండి మిత్రులారా, రేపు పొద్దున వీడియో ఇదే. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఈ ఫేక్ సర్టిఫికెట్ల వాళ్ళు ఇలా మేనేజర్లు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తా అంటే మరి మంచి సర్టిఫికెట్లు వచ్చిన వాళ్ళు రోడ్ల మీద అడకదినే పరిస్థితి వస్తూ ఉన్నది. వాడు క్లియర్గా ఒప్పుకున్నా కూడా మరి DMHO వాళ్ళు ఎంక్వైరీ చేసిన DMHO వాళ్ళు ఎక్కడున్నారు, ఎంక్వైరీ చేసిన COLLECTOR ఎక్కడున్నారు, ఇందులో COLLECTOR పాత్ర లేదా, ఇందులో DMHO పాత్ర లేదా? ఖచ్చితంగా వీళ్ళందరి మీద విచారణ జరపాలి. కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ కూడా మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఎక్కడ వేయరు మరి? గతంలో ఉన్న కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ మీద కూడా ఖచ్చితంగా దీనికి సంబంధించి నేను కోర్టు పోతున్నా, ఇందులో నో డౌట్. అందరినీ ప్రతి ఒక్కరు ఇప్పుడు తప్పు ఈయన ఒక్కరు చేయలే, ఈయన మీద ఎంక్వైరీ చేసిన అధికారులు తప్పు చేసిర్రు. ఎందుకు పోలీస్ శాఖకు వీళ్ళు విచారణ చేయమని ఎందుకు రాయలేదు? ఇంతగానం అతను క్లియర్గా తన వాయిస్తోని ఒప్పుకున్నాక ఎందుకు ఆన్లైన్లో కొడితే సర్టిఫికేట్ వస్తుందని ఆయన చెప్తాడు, వస్తుంది.
ఏమున్నది, కాకతీయ యూనివర్సిటీ పోయి ఆ యూనివర్సిటీలో సర్టిఫికేట్ కొట్టి ఆ డీటెయిల్స్ మెయింటైన్ చేసే వాళ్ళతో చేయొచ్చు. కానీ ఈయన రాసిన క్వశ్చన్ పేపర్స్ ఏ డేట్లు ఏంది అనేది క్లియర్గా తీయాలంటే విచారణ జరగాల్సిందే. సో ఖచ్చితంగా ఈ మెరుగు అనిల్ కుమార్ మీద విచారణ జరగాలి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ప్రజలారా, ఈ యొక్క వీడియో మళ్ళీ ఎందుకు నేను రిమైండ్ చేస్తా ఉన్నా అంటే దీని మీద నేను ఇన్ని నెలల నుంచి కొట్లాడినా, సీఎంకు కూడా లెటర్ ఇచ్చినా సీఎంకు లెటర్ చూసే పరిస్థితి లేదు కాబట్టి నేను వీడియో చేస్తున్నా. మరికొన్ని వివరాలు ఈ యొక్క దందా, ఈ యొక్క మెరుగు అనిల్ కుమార్ చేసిన మరొక దందాను రేపు సాయంత్రం వీడియోలో మీరు చూడండి మిత్రులారా. అప్పటి వరకు సెలవు. జై హింద్, జై భారత్.